Hi friends, welcome to my YouTube channel. Friends, మీరు ఈ విధంగా నా వీడియో చూస్తున్నప్పుడు కింద ఇక్కడ రెడ్ కలర్ సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే మొదటిగా చూడండి. Hi friends, welcome to my YouTube channel. Friends, ఈరోజు మనం బ్యాంక్ అకౌంట్ నుంచి పేటిఎంలోకి మనీ ఎలా యాడ్ చేయాలి అంటే మన పేటిఎం అకౌంట్లోకి మనీ, మన పేటిఎం వ్యాలెట్లోకి మనీ ఎలా యాడ్ చేసుకోవాలి బ్యాంక్ అకౌంట్ నుంచి ఈరోజు నేను చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే నాకు ఒక కామెంట్లో బాక్స్లో ఒక కామెంట్ వచ్చింది, సార్ మనీ యాడ్ ఎలా చేయాలి ఒక వీడియో చేయరా అని. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే please subscribe my channel. Friends, ఇప్పుడు మనం పేటిఎం ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మన వ్యాలెట్లో మనీ యాడ్ చేసేటప్పుడు ఇక్కడ యాడ్ మనీ ఉంది కదా ఫ్రెండ్స్, యాడ్ మనీ మీద ఇది పేటిఎం స్క్రీన్ ఇలా వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ యాడ్ మనీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి మనకి ఎంతైతే మనీ కావాలో ఆ అమౌంట్ ఇక్కడ క్లిక్ చేయాలి. నేను సపోజ్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ యాడ్ మనీ మీద ఫిఫ్టీ చేయాలి, ఫిఫ్టీ ఎంటర్ చేయాలి. యాడ్ మనీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ మనకి your pay complete your Paytm option అడుగుతుంది. దేని ద్వారా మనకి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఆప్షన్స్ ఉంటాయి. డెబిట్ కార్డు నుంచా, క్రెడిట్ కార్డు నుంచా, నెట్ బ్యాంకింగా, లేకపోతే యూపీఐ. యూపీఐ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, ఇది భీమ్ యాప్ ఉంది, ఫోన్పే అప్లికేషన్లు ఉన్నాయి కదండి, దానికి సంబంధించింది యూపీఐ. డెబిట్ కార్డ్ అంటే మన ఏటీఎం కార్డు. నేను ఇప్పుడు ఆల్రెడీ ఎంటర్ చేశాను కాబట్టి ఇక్కడ ఈ విధంగా వచ్చింది. ఒకవేళ మీరు కొత్తగా ఎంటర్ చేయాలంటే డెబిట్ కార్డ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఒక కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. నేను సపోజ్ ఎగ్జాంపుల్ ఒక కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ మీద కూడా క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి కార్డు మీద వ్యాలిడిటీ అప్ టు అని ఉంటుంది. వ్యాలిడిటీ అప్ టు అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి కార్డు మీద ఏదైతే ఉందో అది క్లిక్ చేయండి. మంత్ క్లిక్ చేయండి, ఇయర్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మన మొబైల్ మన card back side front side card number ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక సివివి కోడ్ అని ఉంటుంది. ఆ కోడ్ ఎంటర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన నెంబర్ ఫ్రెండ్స్, ఈ మన వేరే వాళ్ళకి తెలియకూడదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, అది ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ save this card for faster checkout అంటే మనకి నెక్స్ట్ టైం చేయాలనుకున్నప్పుడు ఇది ఇక్కడ క్లిక్ చేసి ఉంచితేనేమో నెక్స్ట్ టైంకి అడగదు, లేకపోతే ఇది ఆఫ్ చేసేస్తే మనకి మళ్ళీ నెక్స్ట్ టైం ఈ మొత్తం ఎంటర్ చేయాల్సి వస్తుంది. కార్డ్ నెంబరు, అదేవిధంగా date, month, year, month, C V V మళ్ళీ ఎంటర్ చేయాల్సి వస్తుంది. అందుకని నేను సేవ్ మీద క్లిక్ చేసి అలాగే పే నో మీద క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. మనకి ఎప్పుడైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనది డెబిట్ కార్డు అంతకుముందు పాత డెబిట్ పాత ఏటీఎంలు ఎలా ఉంటాయంటే అది మెస్ట్రో మెస్ట్రో కార్డ్స్ అని ఇచ్చారు. ఒకవేళ ఆ కార్డు మీ దగ్గర ఉంటే ఓన్లీ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఇవేమి ఉండవు మన మెస్ట్రో కార్డు మీద, అందుకని ఏమి క్లిక్ చేయండి, డైరెక్ట్ పే నో మీద క్లిక్ చేయండి. ఒకవేళ మీ కార్డు మీద మీకు month, year, C V V, back side C V V ఉంటే అది ఎంటర్ చేసి పే నో మీద క్లిక్ చేయండి. నేను ఇప్పుడు పే నో మీద క్లిక్ చేశాను ఫ్రెండ్స్. ఎంత ఎంటర్ చేసిన తర్వాత ఇక నాకు ఫ్రెండ్స్ కంప్లీట్ your payment అని వచ్చింది ఫ్రెండ్స్. లోడింగ్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ రూపే కార్డు వచ్చేసి నాకు ఒక మనకి ఏదైతే నెంబర్ ఎంటర్ మన బ్యాంక్ అకౌంట్కి ఇస్తామో మొబైల్ నెంబర్, ఆ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, నాకు ఒక message seven one six seven five నేను ఎంటర్ చేశాను ఫ్రెండ్స్. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఉంది కదా ఫ్రెండ్స్, సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. మనం O T P send your mobile number ending number ఈ విధంగా మన మొబైల్ నెంబర్ వస్తుంది. దానికి ఒక O T P online O T P one time password అని వస్తుంది. వేరే మొబైల్లో ఉంటే వేరే మొబైల్కైనా వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ సబ్మిట్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ప్రాసెస్ అనేది నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది friends, your Paytm wallet successfully added successfully your Paytm wallet. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మనీ అనేది మన అకౌంట్లోకి యాడింగ్ చెయ్యాలి. ఓకేనా friends, thank you for watching friends. Friends మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. Have a nice day. Thank you for watching.